హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. బెంగళూరులో మున్నేకొలలో ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ అని ఒక ఎగ్జిబిషన్ పెట్టారండి. అక్కడికి వచ్చాను చూద్దామని. ఇక ఇదంతా అవుట్ సైడ్ అండి. బయట అంతా పింగాణి ప్లేట్స్, కప్స్, గ్లాసెస్ ఇలాంటివి చాలా పెట్టారండి. ఈవెన్ కిటీ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. కప్పు, సాసర్స్ అండ్ పచ్చళ్ళు పెట్టుకుంటాం కదా జాడీలు, అవి ప్లాంట్స్ పెట్టుకునే పాట్స్, ఇవన్నీ పింగాణివేనండి. అండ్ ఈవెన్ మనం చిన్న చిన్న ప్లాంట్స్ బాల్కనీలో హ్యాంగ్ చేస్తాం కదా, చిన్న పాట్స్లో అవి పెట్టి అవి కూడా ఉన్నాయి. డిఫరెంట్ కలర్స్లో డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయండి. అండ్ ఈవెన్ అన్ని కొన్ని రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. మనం అక్కడ బార్గెన్ చేస్తే వాళ్ళు ప్రైజ్ అయితే తగ్గిస్తారు. ఇక్కడ చూడండి, ఆరెంజ్ కలర్ది ఎంత బాగుందో పింగాణిది. ఇలా ఇవన్నీ పచ్చడి జాడీలేనండి. ఇలా చాలా మోడల్స్ ఉన్నాయి ఇక్కడ. బయట అయితే చాలా మోడల్స్ అయితే పింగాణి ప్లేట్స్ నుంచి, బౌల్స్ కాడ నుంచి, కప్స్, సాసర్స్, గ్లాసెస్, ప్లేట్స్ ఇలాంటివి చాలా పెట్టారండి. ఇదైతే అవుట్ సైడ్ మీరు కంప్లీట్గా చూడొచ్చు. మెయిన్ రోడ్కి దగ్గరలో ఉంది. యాక్చువల్గా అపోలో హాస్పిటల్కి ఆపోజిట్గా కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ పాట్స్ ఉన్నాయండి. మేము ఇక్కడ ఆల్రెడీ లాస్ట్ ఇయర్ పాట్స్ తీసుకున్నామండి, 3 పెద్దవే, ఇప్పటికే బాగున్నాయి. మేము కర్డ్ తోడు పెట్టుకోవడానికి చిన్న పాట్ తీసుకోవాలని నాకు అనిపించింది. సమ్మర్ కదండి, అన్నీ కూజాలు, వాటర్ పోసుకోవడానికి పాట్స్. మనం ఫ్రిడ్జ్లో వాటర్ చాలామంది కొంతమంది ప్రిఫర్ చేయరు కదా తాగడానికి, సో అవి ఉన్నాయి. బుద్ధుడు బొమ్మలు కూడా మట్టితో చేసినవి ఉన్నాయండి. ఇక్కడ బాటిల్స్, వాటర్ బాటిల్స్ కూడా పెయింట్ చేసి బాగున్నాయండి. మేమైతే చిన్న పాట్ అయితే తీసుకున్నాము. నేను ఇక్కడ చూస్తున్నాను కదా, అదైతే తీసుకున్నాను. అదైతే చాలా బాగుందండి. ఇంకా ఉండాలి, ఇంకా లేవా అని అడిగితే యాక్చువల్గా వాళ్ళు చేస్తున్నాము, ఇంకా అవి కంప్లీట్ కాలేదు, అవి అయిపోయినాక తీసుకొచ్చి డిస్ప్లేలో పెడతామని చెప్పారు.
ఇవైతే మొత్తం వుడెన్తో చేసిన ఫ్లవర్ పాట్స్ అండి. అంటే మనం ఇంట్లో పెట్టుకుంటాం కదండి ఫ్లవర్స్ పెట్టుకునే పాట్స్, అవి పెద్ద పెద్ద సైజ్కి అవి. ఇవన్నీ వుడ్ రిలేటెడ్వే అండి. అన్నీ స్పూన్స్ అని ఇంకా మిగతావి. మనం లోపలికి ఎంటర్ అవ్వగానే ఇలా ఉంటుందండి. ఇక్కడ అన్ని jewellery, dresses, kitchen related items, carpets, saris, చిన్నపిల్లల బట్టలు, స్లిప్పర్స్ ఇలాంటివి చాలా ఉన్నాయండి. మీరు లోపల ఎక్కడ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. మీకు మొత్తం నేను మ్యాక్సిమం అన్నీ క్లియర్గా షూట్ చేశాను. ఇక్కడ ఫస్ట్ ఎంటర్ అవ్వగానే నాకు ఇదేదో డిఫరెంట్గా అనిపించింది అండి. ల్యాంప్స్. ఆయన్ని అడిగాము, ఆయన చెప్తున్నారు వినండి.
అంటే స్టోన్, ఇది स्टोन, ये स्टोन ही है भाई।
Stone होगा
वो लाइट लगा के वो बेड लैम्प जैसा है ये।
लाइट लगा। Yes.
బాగుంది కదా,
कितना है वो?
200, 2000, 2000,
कितना? 2000। बड़ा
2000, 4000.
ఏం పెద్దది,
4000 है।
These are 4000. You take away that one. These are a better thing of a small. Yeah, put up a wire also down here, then candle also here.
Mic ఉంటే బాగుండేది, మైక్ తేవాల్సింది.
Same like that also.
వాళ్ళు చెప్తున్నారు కదా.
ये लोकेशन क्या क्या है? ये लोकेशन क्या है?
इसका location?
हाँ, you don't know.
I don't know sir.
ఇవి అవన్నీ స్టోన్స్తో చేసినవేనంటండి బెడ్ ల్యాంప్స్. మొత్తం ఈ ఐటమ్స్ అన్నీ స్టోన్ రిలేటెడ్వే అండి. ఇంకా అక్కడ నుంచి మేము కొంచెం ముందుకు వెళ్తే స్టార్టింగ్లోనే ఇవన్నీ సిల్వర్ జ్యువెలరీ ఉందండి. ఇయర్ రింగ్స్, మనకి డ్రెస్ మ్యాచింగ్ తీసుకునే వాళ్ళు తీసుకుంటారు కదా, different models of ear rings అయితే చైన్స్, బ్రాస్లెట్స్, ఫింగర్ రింగ్స్ ఇలాంటివి చాలా ఉన్నాయండి. అండ్ యాంక్లెట్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ అన్ని డ్రెస్సెస్ అండి, కంప్లీట్గా nighties, cotton tops, leggings, jeggings ఇవన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ బ్యాంగిల్ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. లాస్ట్ ఇయర్ నేను ఇలాగే ఇక్కడ సేమ్ ఎగ్జిబిషన్ పెట్టినప్పుడు నేను బ్యాంగిల్స్ తీసుకున్నానండి, బాగున్నాయి. Stone bangles, glass bangles, different Rajasthani bangles, thread bangles ఇలాంటివి చాలా number of varieties of bangles ఉన్నాయి, మీరు చూడొచ్చు.
తర్వాత ఇక్కడికి వస్తే ఇవన్నీ కర్టెన్స్ అండి. మళ్ళీ ప్లస్ మనకి ఫ్రిడ్జ్ కవర్స్, సోఫా కవర్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయండి. మొత్తం క్లోతింగ్ అండి. ఇదన్నీ శారీస్, కాటన్ శారీస్ 200 రేంజ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి ప్రతిదీ. నేను ప్రైజెస్ అయితే అడిగాను, ఏ రేంజ్ నుంచి అంటే 200 రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి మేడం అని చెప్పారు. మొత్తం అన్నీ కాటన్ శారీస్ అని చెప్పారు. ఈ సెక్షన్ వచ్చేటప్పటికి నైటీస్ అండి. కంప్లీట్గా అన్నీ నైట్ వేరే ఉన్నాయి. ఇవన్నీ డ్రెస్సెస్ అండి. డిఫరెంట్ మోడల్స్ ఆఫ్ టాప్స్ ఉన్నాయి ఇక్కడ. రాజస్థానీ టాప్స్, కాటన్ టాప్స్ ఇలాంటివి ఉన్నాయి అక్కడ. అండ్ ఇవన్నీ లెగ్గిన్స్, జెగ్గిన్స్ కూడా ఉన్నాయండి. 200-300 నుంచి స్టార్ట్ అవుతున్నాయండి ప్రతిదీ. అండ్ మనం ఏది పర్చేస్ చేసినా కూడా బార్గెన్ చేస్తే వాళ్ళైతే తగ్గిస్తారు. ఇటు సైడ్ అంతా స్లిప్పర్స్ అండి. రాజస్థానీ టైప్ స్లిప్పర్స్ ఉన్నాయి. సమ్ డిఫరెంట్ డిఫరెంట్ షూస్ అని ఇట్లా డిఫరెంట్గా ఉన్నాయండి. నేను మువ్వలతో ఉండడం చూడడం ఇదే ఫస్ట్ టైము. ఇక్కడ మీరు చూడొచ్చు ఈ మోడల్స్ అన్ని. ఇవన్నీ సోంప్స్ అండి. అండ్ జీరా గోళీలు అరుగుదలకి చాలామంది వాడతారు కదా, అవి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సోమ్స్ ఇవన్నీ ఉన్నాయండి. ఇవన్నీ స్వీట్కి రిలేటెడే అండ్ డైజెషన్కి రిలేటెడ్ ఏవో కొన్ని ఐటమ్స్ కూడా చెప్పారు వాళ్ళు. ఇటు కూడా శారీ సెక్షన్ అండి. ఇటు అన్నీ కూడా dresses section, midi tops, leggings, jeggings, cotton tops అన్నీ రిలేటెడ్ అండి ఇవన్నీ. నేను జస్ట్ వీడియో కోసం వెళ్ళానండి. ఆల్రెడీ నేను బిఫోర్ ఇయర్ వెళ్ళాను అండ్ నేను తీసుకున్నాను కూడా. పిల్లలు ఇక్కడికి వస్తే ఫస్ట్ బొమ్మల కోసమే వస్తారు కదండి. వాడుకో మా బాబు కోసం వచ్చాము. ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ స్టిచ్చింగ్కి. ఇటు వస్తే మళ్ళీ అంతా జ్యువెలరీ సెక్షనే అండి. Ear rings, rubber bands, clips ఇవన్నీ. అన్ని ఇయర్ రింగ్స్ అయితే 50 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క ప్రైస్ పెడుతున్నారు వాళ్ళు. ఇటు సైడ్ అన్నీ 150 అని చెప్తున్నారు. మళ్ళీ ఇటు వచ్చేటప్పటికి 200 అని చెప్తున్నారు. ఒక్కొక్క రేంజ్లో ఉన్నాయండి. 50 నుంచి స్టార్ట్.
Rubber bands, clips, clutches, lipsticks ఇవన్నీ పిల్లలకి రిలేటెడ్ ఉన్నాయి. ఇది ఇక్కడ వచ్చేసి మొత్తం వుడ్తో చేసినవండి. ఇవన్నీ పిల్లలు ఆడుకునే టాయ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీరు చూడొచ్చు, ఇలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ of items అయితే వుడ్తో చేసినవి ఉన్నాయండి. టాయ్స్ కాడ నుంచి పిల్లలు వాడుకోవడానికి ట్రైన్స్, డైనోసార్స్, ఈవెన్ ఇంటీరియర్లో మనం పెట్టుకోవడానికి కూడా వుడ్తో చేసిన టాయ్స్ కూడా ఉన్నాయండి. మనం షెల్ఫ్స్లో పెడుతూ ఉంటాం కదా డెకరేటివ్ ఐటమ్స్, ఇవి ఇలాగా డెకరేటివ్ ఐటమ్స్ వుడ్తో చేసినవి. పిల్లలకి ఆల్ఫాబెట్స్, పజిల్స్ ఇలాంటి నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. Even trucks, old type of cars అన్నీ వుడ్తో చేసినవే అండి. చూడండి ఇక్కడ బస్సెస్ వుడ్తో చేసినవి. నాకు చూడగానే ప్రతిదీ బాగా అనిపించిందండి. ఈ డైనోసార్స్ మా కన్నయ్యకి అయితే బాగా నచ్చినాయండి. బులాక్ కార్డ్స్ కూడా ఉన్నాయి. ఇటు వచ్చేసి చిన్నపిల్లల సెక్షన్ అండి. అండ్ ఇక్కడ కిచెన్ రిలేటెడ్ ఐటమ్స్ కటింగ్కి వాటికి యూజ్ చేస్తారు కదా, వెజిటేబుల్స్ కటింగ్, అవి అటు ఉన్నాయి. ఇవన్నీ మళ్ళీ ముందుకు వచ్చేసేటప్పటికి ఇదంతా పిల్లల సెక్షన్, పెద్దోళ్ళకి కూడా ఉన్నాయి. స్లిప్పర్స్, హెడ్ ఫోన్స్, వాచెస్ ఇలాంటివన్నీ ఉన్నాయి. మేము మా కన్నయ్యకి ఇక్కడ ర్యాబిట్ హెడ్ ఫోన్స్ బాగా నచ్చినాయండి. వాడు అది తీసుకోమని కూర్చున్నాడు. వాడు చూడండి ఎలా ప్రెస్ చేస్తున్నాడో. మేము ఇంకా ఇవి ఈ కలర్ అయితే తీసుకున్నామండి, multi colour blue, pink, yellow ఉన్నది. ఇది కంప్లీట్ వైట్ అయితే పాడు చేసేస్తాడని ఇంకా తీసుకోలేదు, అదొకటి తీసుకున్నాం. కాస్ట్ అయితే 400, 500 చెప్పారండి. లాస్ట్కి మేము బార్గెన్ చేయగా 200కి ఇచ్చాడు. స్లిప్పర్స్ అయితే ఓకే, కొన్ని బాగున్నాయి, కొన్ని బాగాలేదు.
प्लास्टिक नहीं है, मेलामिन है। सैटरडे फ्राइडे के मैडम पूरा अनब्रेकेबल है।
ఈ సెక్షన్ వచ్చేసేటప్పటికి ప్లేట్స్ అండి. మొత్తం మనకి ప్లాస్టిక్ ప్లేట్స్, ఆయన అన్బ్రేకబుల్ అని చెప్తున్నాడు. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి. క్వాలిటీ వైజ్ బాగున్నాయి, ఏవి పగలవు కింద పడినా అని ఆయన చెప్తున్నాడు. మొత్తం డైనింగ్ సెట్ అలా కూడా ఉన్నాయండి. స్పూన్స్ అన్ని సెట్స్ ఉన్నాయి. నేను ఇవన్నీ డీమార్ట్లో చూశానండి. అండ్ ఎగ్జిబిషన్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. అండ్ ఈ plates, lunch plates, tiffin plates ఇవన్నీ ఉన్నాయి, మీరు చూడొచ్చు.
ఇవి సెట్ అండి, మొత్తం 3 డిన్నర్ సెట్స్ కూడా చాలా బాగున్నాయి. కానీ ఒకసారి నేను కవర్ చేశాను, నేను ఏం తీసుకోలేదండి. ఇక్కడ అన్ని ఫోన్ పౌచెస్. నేను చెప్పాను కదండి, అన్ని కిచెన్కి రిలేటెడ్ ఐటమ్స్ ఉన్నాయి. కటర్స్ అని, ఇంకా కిచెన్ రిలేటెడ్ అన్నీ అండి. మెయిన్ కటర్స్ ఎలా కట్ అవుతాయి అని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ cutters ఉన్నాయి. వాళ్ళు కట్ చేసి కూడా చూపిస్తున్నారు కస్టమర్స్ వచ్చినప్పుడు. ఇవి అన్నీ గ్లాస్ బ్యాంగిల్స్ అండి. యాక్చువల్గా అన్ని 4 4 5 5 వేసుకోలేని వాళ్ళు సింగిల్ గ్లాస్ బ్యాంగిల్స్ వేసుకుంటారు కదా, అవి. ఇవన్నీ ఆల్ టైప్స్ ఆఫ్ సైజెస్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఈవెన్ ఇయర్ రింగ్స్ కూడా గ్లాస్తో చేశారండి. అవి కూడా డిఫరెంట్ మోడల్స్లో చాలా బాగున్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, కలర్స్ కూడా ఉన్నాయి. వైట్, అవి కింద పడితే మాత్రం బ్రేక్ అయిపోతాయండి, కానీ చూడడానికి చాలా క్యూట్గా ఉన్నాయి డిఫరెంట్ కలర్స్లో. ఇవి చూడండి, బెడ్ ల్యాంప్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది 1000 అట్లా చెప్పారండి బెడ్ ల్యాంప్. బార్గెన్ చేస్తే తగ్గుతారేమో, ఇంకా మేమేం అడగలేదు. ఇటు వచ్చేసి చిన్నపిల్లలకి ఫ్యాన్స్ అవి ఉన్నాయి. టాప్స్ ఇటు ఇవన్నీ రాజస్థానీ బ్యాగ్స్ అంటండి. ఆయన తీసుకోమని అంటున్నారు 200 అని చెప్పి. ఇక్కడ అన్ని జీన్స్ ప్యాంట్స్, జీన్స్ షర్ట్స్ అమ్మాయిలకి అబ్బాయిలకి అండి. ఇవన్నీ కర్టెన్స్ అండి, డిఫరెంట్ మోడల్స్ ఆఫ్ కర్టెన్స్ ఉన్నాయి. ఇదంతా టాయ్స్ సెక్షన్. మా అబ్బాయి కోసమే మేము వచ్చామండి, టాయ్స్ కోసమని. ఆల్రెడీ నేను చూశానని. ఇంకా పిల్లలు టాయ్స్ సెక్షన్కి వస్తే ఎక్కడైనా ఆగుతారా అండి? అది కావాలి, ఇది కావాలి, ప్రతిదీ షాప్ అంతా కొనుక్కుని పట్టుకొచ్చేయాలనుకుంటారు. మీలో ఎంతమంది పిల్లలు ఇలా అడుగుతారండి? మ్యాక్సిమం పిల్లలందరూ కూడా టాయ్స్ ఎన్ని ఉన్నా వాళ్ళకి లోటే ఉంటుంది. ఇంకా మా ఓడైతే టాయ్స్ కనిపించేటప్పటికి ఎక్కడా ఆగట్లేదు. నాకు అది కావాలి, నేను ఇది కొనుక్కుంటాను, నాకు ఇది కొనండి అని చెప్పి వాళ్ళ డాడీకి ఏదో చూపిస్తున్నాడండి, అది తీసుకోమని చెప్పి. ఇక్కడ చూడండి, చిన్న పిల్లలకి కీ ఇస్తే ముందు మూవ్ అయ్యే టాయ్స్ అన్నీ ఉన్నాయండి. ఫ్రాగ్ అని, డక్ అని, డైనోసార్ అని అన్నీ బాగానే ఉన్నాయండి.
షార్ప్నర్స్ ఇక్కడేనా?
ఇటు వచ్చేసి మళ్ళీ అంతా వుడ్కి రిలేటెడ్ వే ఐటమ్స్, హ్యాంగింగ్స్, బెల్స్ ఇవన్నీ ఉన్నాయి.
आइए मैडम, वुडन आइटम।
ఇవన్నీ పాట్స్ అండి.
ఏంటి ఎలిఫెంట్
ఎలిఫెంట్, ఇది షార్ప్నరు.
షార్ప్నర్
ఇదిగో హౌస్.
బాగున్నాయి కదా, రేహాకు ఒకటి తీసుకోండి.
ఏది కెమెరా, కెమెరా కూడా షార్ప్నర్ అనుకుంటా.
నాకు కావాలి అదే.
అది చూడు ఎంత బాగుంది. అదేంటి నాని?
కెమెరా కానీ తీసుకుంటారా?
కెమెరా తీసుకున్నా అన్న, ఎవరి దగ్గర ఉండదు. షార్ప్నర్ షార్ప్నర్ అంటున్నాడు, చెప్పండి అంటున్నాడు.
ఇది టాయిలెట్ షార్ప్నర్ అండి, చూడడానికి క్యూట్గా ఉంది.
ఇదేంటంట?
Pink colour.
ఇదేంటి నార్మల్ గానా?
పింక్ కలర్, వైలెట్, వైలెట్ నీకా? ఇది చూడు.
पेंसिल भी मिल जाएगा, बहुत सारे डिजाइन।
नहीं, इसमें दूसरा कलर नहीं है, यही है।
నాకు కావాలి అది.
నాకు టాయిలెట్ షార్ప్నర్ చూపించండి, టాయిలెట్ షార్ప్నర్ చూపించండి, కెమెరా షార్ప్నర్ చూపించండి వీడియోలో.
है क्या? మీది ఇదిగో ఇదిగో టూ హోల్స్ వచ్చాయి.
वही थ्री कलर्स है सर जी।
త్రీ కలర్స్ है, येलो है और
120, 120।
నాకు అదే.
ఇక్కడంతా రంగోలీ రిలేటెడ్ ఐటమ్సేనండి. అవి ఎలా వర్క్ అవుతాయి అనేది వాళ్ళు వేసి కూడా చూపిస్తున్నారు. నేను లాస్ట్ ఇయర్ తీసుకున్నానండి, అన్నీ చాలా బాగా ఉన్నాయి. నేను మా మమ్మీకి కూడా తీసుకుని వెళ్ళానండి ఇక్కడ నుంచి. ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది కదా డిజైన్స్ ఎలా డిజైన్స్ వేసుకునేవి, ప్లేట్స్, ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఈవెన్ వాటికి యూజ్ చేసుకోవడానికి కలర్స్ కానీ బాటిల్స్ కానీ ఇంకా చాలా డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయండి. ఇటు వచ్చి మళ్ళీ కిచెన్ రిలేటెడ్ ఐటమ్సేనండి. బ్రషెస్ అని, మనం క్లీన్ చేసుకోవడానికి బ్రష్ ఉండి స్టీల్ ఉంటాయి కదా అవి. ఈవెన్ మనం విండోస్ క్లీన్ చేసుకోవడానికి చిన్న బ్రషెస్ ఉంటాయి, అవి కూడా ఉన్నాయి. ఇవన్నీ మ్యాట్స్ అండి, వాటర్ పీల్చుకోవడానికి. మనం గిన్నెలు కడుక్కున్న తర్వాత స్టాండ్ డైరెక్ట్ పెడతాం కదా, వాటర్ కిందకి వెళ్ళిపోతాయి కదా, అవి అలా వెళ్ళకుండా దాని మీద పెడితే వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటాయి.
वो पूरा वो बना के रखते हैं ना
ఇవన్నీ స్టోన్ అండి.
ఓ కిత్నా ప్రైస్ లగ్తా
वो।
इसका 4500 sir.
హై?
You take a small one, there one 3500.
కొనుక్కోవచ్చు, ఏం కాదు, పెద్ద పెద్ద బాగుంది. ఎంట్రన్స్ ఉంటుంది చూడు నాని,
అది స్టోన్ కదా, వాష్ కూడా చేసేయచ్చు అంట.
Entrance,
ఎంట్రన్స్ లో పెట్టుకోవాలి, బాగుంటది.
ఇవి రెడ్ స్టోన్తో చేసిన ఐటమ్స్ అంటండి.
entrance also you take our like some elephant also entrance like that.
చాలా బాగా ఉన్నాయండి ఇవి. అసలు చూడగానే నాకు చాలా బాగా నచ్చేసినాయి.
కార్పెట్స్ బాగున్నాయి.
డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కార్పెట్స్ ఉన్నాయండి. డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయి.
నాని కార్పెట్ చూడు.
అన్నీ చాలా బాగున్నాయండి.
ఇగో అమ్మో ఊడిపోతుందేమో. కెమెరా ఉంది నాని, దాని అది లేదు నాన్న, అది పనిచేసే కెమెరా కాదు.
పైన
ఈ బుక్కా? ఇదేం బుక్ నాని?
స్లామ్ బుక్.
ఏం బుక్ బాగుంది, డిఫరెంట్గా ఉంది. ఇదిగో చిన్నది లాగ్ బుక్ ఉంది. ఏం బుక్ అడుగు.
ఈ వీడియో చూసినందుకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.